హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు శుభవార్త రావడం జరిగింది. PM kisan ఇరవై విడత విడుదల చేయబోతున్నారు. ఈసారి డబ్బులు రావాలంటే రైతులు ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఈ జూన్ నెలలోనే ఈ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీని విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రధానమంత్రి kisan samman nidhi yojana కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల సహాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో బదిలీ చేస్తారు. ఇప్పటి వరకు ఈ పథకం పంతొమ్మిది విడతలు వచ్చాయి. రైతులందరూ ఇరవై విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఇరవై విడత ఎప్పుడు వస్తుందో ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి నాలుగు నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తుంది. పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదలైంది. దాదాపు నాలుగు నెలలు అయింది. కాబట్టి ఇరవై విడతను జూన్ రెండు వేల ఇరవై ఐదులో అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది. అయితే దాని అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అందిస్తారు. ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. సో మనకు ఈసారి కూడా రైతులకు ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అందజేస్తారు. దీనిని నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు ఒకసారి చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలనుకుంటే ఈ మూడు పనులు చెయ్యాలి. మొదటిగా భూమి ధృవీకరణ, అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి. రెండో చూసుకుంటే ఈకేవీసీ. ఈకేవీసీ అంటే మొబైల్ నెంబర్ను ఆధార్తో అనుసంధానం చెయ్యాలి. మూడో చూసుకుంటే Aadhaar bank linking. Aadhaar bank linking అంటే మీ ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాకు లింక్ చెయ్యాలి. వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండటానికి ఈ మూడు పనులను సకాలంలో పూర్తి చెయ్యాలి. సో డబ్బులు వచ్చాయో లేదో ఎలా తనిఖీ చేయాలో ఒకసారి చూసుకుంటే ప్రధానమంత్రి kisan samman nidhi పోర్టల్లోని లబ్ధిదారుల స్టేటస్ సెలెక్ట్ చేసుకొని ఉపయోగించుకొని వారి పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో వాయిదా ఎప్పుడు చెల్లించబడుతుందో తనిఖీ చేయవచ్చు. ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే సంబంధిత అధికారిని సంప్రదించి దాన్ని సరిదిద్దండి. ఇప్పటి వరకు ఎంత సహాయం అందించారో ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసింది. ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ పథకాల్లో ఒకటిగా నిలిచింది. ఇది ఆర్థిక సహాయం అందించడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను, వ్యవసాయ ఉత్పాదకతను కూడా బలోపేతం చేస్తుంది. ఈకేవైసీ చేయడం చాలా అవసరం. ఈ పథకం రైతులకు బలమైన ఆర్థిక సహాయంగా ఉద్భవించింది. ఇరవై విడత త్వరలోనే రాబోతుంది. అందువల్ల అర్హత ఉన్న రైతులందరూ ఈకేవైసీ మరియు ఇతర అవసరమైన విధానాలను సకాలంలో పూర్తి చేయాలి. తద్వారా వారు సకాలంలో ప్రయోజనాలను పొందగలుగుతారు. ఈ విధంగా PM kisan ఇరవై విడత డబ్బులను ఈ జూన్ ఇరవై తేదీన విడుదల చేస్తారని అప్డేట్ వచ్చింది. కానీ అంతకు ముందు కూడా, అంటే ఈ ఇరవై తేదీ కంటే ముందు తేదీల్లో కూడా విడుదల చేసే అవకాశం ఉండవచ్చు. కాబట్టి రైతులందరూ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి. PM kisan ఇరవై విడత డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను వీడియో చేసి చెప్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.